Praise the Lord. nijamainswaram October ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఎవరైతే నీతిమంతునిగా ఉంటానంటున్నారో, ఎవరైతే దేవుని దృష్టికి నీతిమంతులుగా కనబడుతున్నారో వారి యొక్క తల మీదకి ఆశీర్వాదముల్ని పంపుతానన్నట్టుగా ఇక్కడ మనకు దేవుడు తెలియపరుస్తున్నారు. మనం నీతిమంతులుగా ఉండాలి అంటే ఏం చేయాలని అంటే వినివారు మాత్రముగా ఉండకూడదట. అంటే ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా ఉండకుండా ఆ వాక్యాన్ని మన జీవితంలో చేర్చుకునేవారుగా, ఆ వాక్యానుసారం నడుచుకునేవారుగా ఉంటే మరి నీతిమంతుల లెక్కల్లోకి వెళ్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనం వాక్యానికి లోబడి ఉంటామో ఆ వాక్యం అనేది కీర్తనకారుడు చెప్పినట్లుగా మొదటి అధ్యాయంలో నీతి నీతిని అనుసరించి నడుచుకునే వారుగా ఉంచుతుంది. అలాగే దుష్టుల ఆలోచన కానీ, పాపుల మార్గంలో కానీ, అపహాస్యకులు ఉండే చోటను కానీ వాక్యం మనల్ని ఉంచదు. అలా ఎప్పుడైతే ఆ మార్గాన్ని తప్పించుకుని నీతి మార్గంలో నడుస్తామో అప్పుడు మనము ఎల్లప్పుడూ కూడా ఫలభరితంగా ఉంటాము, ఎల్లప్పుడూ చిగురించేవారుగా ఉంటాము. ఎండిపోలేని జీవితాలు దేవుడు మనకు అనుగ్రహిస్తారు. మన జీవితంలో సమృద్ధిని కూడా ఇస్తారు. అలాగే నీతిమంతుల సభ ఏదైతే ఉంటుందో ఆ సభలో మనం కూడా ఉండగలుగుతాము. ఎందుకంటే మనం కూడా నీతిమంతుల లెక్కల్లో ఉన్నాము కాబట్టి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవుని యొక్క నీతిని నెరవేర్చటానికి దేవుని వాక్యాన్ని అనుసరించి, అవలంబించి, దాన్ని అభ్యసించుకొని మనము దేవునికి ఇష్టలుగా జీవించాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.